నమస్తే friends, welcome to my channel B two D Gopal gaming F F. ఆపోజిట్లో ఉండేది మా తమ్ముడు. నేను యాక్చువల్గా వారిని యొక్క క్యారెక్టర్ స్కిల్స్ ఎస్ పెట్టినాము.
Restored E P for everybody.
నేను యాక్చువల్గా ఫస్ట్ ఇంట్రో రికార్డ్ అవుతుందేమో అని చెప్పి అంత ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత చూసుకుంటే వీడియో రికార్డ్ కాలే. కానీ ఇప్పుడు చెప్పేది ఏంటంటే, వీడు మా తమ్ముడు చదివేది నైన్త్ క్లాస్ అనమాట.
వా
ఈయన్ని మూడు రెండు మూడు సార్లు కొట్టినా సర్లే తమ్ముడు కానీ కొన్ని రెండు మూడు రౌండ్లు వదిలేసి కొట్టినా, లే బ్రో దా చూసుకున్నా కొట్లాడదామా అని కొట్టాడు.
లేవు. సార్ ఏమనలేదా? ఏమలేమా?
చాలా ఇది చేస్తున్నాడు. ఒక్కసారైనా జీరో బై సెవెన్ కొట్టి అప్పుడు రమ్మనాలి. దా తమ్ముడు బయటికి రా. వావ్, గుడ్డిగా హెడ్షాట్ భలే తగిలింది నీకు. జీరో బై సెవెన్ కొడతా నీకు, జీరో బై సెవెన్ కొడతా.
చూద్దాంలే చూద్దాంలే చూద్దాం.
జీరో సూచనలే కాదు, నీకు వన్ వి వన్ అడగాలంటే నీకు మళ్ళీ దడ పుట్టాల నీకు అటనే.
Restored E P for everybody.
తమ్ముడు ఈడన్నాడు గ్లూవాల్ కూడా ఎచ్చలేడు చూసినారా? ఇందాక గుడ్డి ఒక హెడ్షాట్ తర్వాత ఓపెన్ చేసినారా ఎట్టిచ్చాడు తమ్ముడు బండ్రెడ్డి. ఓకే బాడీ నైస్ రా.
ఏ ఏంది దాని పెద్ద
ఏంది ఊరని అమ్మ రెడ్ నెంబర్లు అన్నా కూడా ఎలిమినేట్ వచ్చింది. దిస్ అన్యాయం బ్రో.
ఏ ఏ లేదు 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 హెచ్
లేదు కాదు నీకు ఉంటుంది ఆగు వాయ్ పొటాని. సర్లే తమ్ముళ్ళేని వదిలేచ్చంటే
Restored E P for everybody.
ఏంది బ్రో ఛాలెంజ్లు కూడా వాని అమ్మ శాతం అవుతుందా చూసుకుందామా అంటాడు. ఏ ముఖం మీదకి వచ్చి పొటాడు. ఈ దెబ్బతో ఇంకొకసారి రూమ్ అడగాలంటే ఇంకా బెదవాడాల భయ్య, అట్ట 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 కొట్టాల. జగనన్న ఇచ్చిన ట్యాబ్లో బాగా వన్ ట్యాబ్లు నేర్చుకున్నాడు డెజర్ట్తోని. వాయ్ బో చూడలేలే యాదిక్కు పోయినాడు. వాయబ్బో పైకి ఎక్కుదామనే. దా తమ్ముడు బయటికి రా. అబ్బా ఓ డెజర్ట్ తీసుకున్నాడే, డెజర్ట్ కూడా ఉందే, నేను లేదనుకున్నా, అంత గమనించలే.
ఏ ఆడాడుతున్నాం
ఓ my God, net పోయింది తమ్మునికి. ఓ నాకు పోయిందే, my God, చంపేసిన.
అయిపోయింది, ఎమోట్లు కూడా కొట్టినా.
మొత్తానికి నెట్ అయితే పోయింది. మా తమ్ముడు నన్ను చంపేసినాడు. నెట్వర్క్ రీకనెక్ట్ అవుద్దో లేదో మరి. Wow, pure red number guys, literally pure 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 red numbers.
ఏ ఏందది?
నువ్వు నన్ను చంపేసినావు, నువ్వు ఈడ కొట్టుకుంటున్నావు.
ఏంది నీకే నెట్?
నాకు నెట్ పోయింది, ట్రిపుల్ నైన్ వచ్చింది. సో గాయస్ మొత్తానికి నెట్ అయితే వచ్చింది. బాట్గాడు ఏవేవో గన్నులు తీసినాడు, హెల్మెట్ కూడా తీయలే, అది లేదు, I mean west helmet లేదని. డబుల్ బ్యారెల్ దొరికింది నీకుంది తమ్ముడా, నీకుంది. చూసినాడా? యమ్మ నాలుగు రౌండ్లు కొట్టినాడు భయ్యో, నాలుగు రౌండ్లా అంటే తక్కువడేం కాదు. బాటు కానీ కొట్టి బాటు. ఏ ఒరే ఏందప్ప సౌండ్ వస్తలేదు, ఏంది ఇయర్ ఫోన్స్లోకి సౌండ్ వస్తలేదు?
ఏం చేస్తాడు?
గేమ్ కన్నా రికార్డ్, ఓ మర్చిపోయినా, ఇది బంద్ చేసిన కదా, పెడదాం పెడదాం మళ్ళీ సౌండ్ బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి, సైలెంట్లో పెట్టు, మాట్లాడుకో జన. అర్రే బ్లూ వాల్ వచ్చే ఎట్టొచ్చింది అబ్బా,
బాబాయ్. ఏ
ఇప్పుడు వస్తుంది
ఏ ఏంది ఇది?
జనం. మళ్ళీ డోర్ అయ్యి
బ్యాక్ లాగింగ్ చేస్తాడు వీడు. నా లాగింగ్ చేస్తాడు వీడు. నా నాయన స్వామి ఇంత వచ్చినాలే.
మళ్ళీ ఒకటి లాగిన్ కొట్టు నువ్వు. వచ్చినా
ఉన్నావు కదా నువ్వే.
ఉన్నలే, వచ్చినా దా నీకు ఉంది, నీకు నాలుగు మీదనే నిలబెడతావు. అబ్బా ఏడబ్ల్యూ పీకినాడు అన్నాడు. ఏయ్ హెడ్ షాట్ బోల్తే గాయస్, హెడ్ షాట్ వన్ నూట యాభై కొట్టినాడు.
బ్యా ఏ నీకు ఎడ్డు కనెక్టింది తెలుసా? అది కింద పడింది బుల్లెట్.
హెడ్ కనెక్ట్ అయిందంటే నేనే ముందు నిన్ను చంపినా తమ్ముడా, నీ స్పీడ్ కంటే నా స్పీడ్ హై స్పీడ్ ఏమనుకుంటున్నావు గాయస్. మళ్ళీ బూయా కొట్టిన తర్వాత తమ్ముడు అనే కనికరం జాలి దయ లేదు అని కామెంట్లు పెట్టద్దండి, ఎందుకంటే వీనికి లేదు జాలి దయ. అమ్మా రెండు మూడు మ్యాచ్లు తీసిన తమ్ముడు కదా అని వాయబ్బా లేదంట.
Restored E P for everybody.
చూసినా కొట్లాడని శాతనవుతుంది అంటాడే పొలాడు.
జగనన్న ట్యాబ్లో ఉన్నప్పుడు కుక్కను కొట్టినాడు కొట్టినారులే నన్ను కూడా. అంటే కొన్ని రౌండ్లు వదిలేసినా కొన్ని రౌండ్లు కొట్టినారులే. ఏడబ్ల్యూఎంతో బాగా ఆడతాడు, డెజర్ట్తో బాగా ఆడతాడు. వాయబో మస్తుగానే తీసినాడు హెచ్పి. రా తమ్ముడు, తమ్ముడు దా దా, వన్ ట్యాప్ అంటే ఏందో చూపించదా. అబ్బా అది ఎడ్డు వరకు కనెక్ట్ అయ్యలేదు భయ్యా. ఎబ్బా ఇంతకంటే ఘోరం ఏమన్నా ఉంటుందే? అంత బాడీ బాడీ కనెక్ట్ అవుతుంది బాడీ. ఎఫ్ఎఫ్ నాని ఏ మౌస్ టచ్ అయినట్టు బా ఓపీ వన్ ట్యాప్ లగా దియా హమే తో. లిటరల్లీ అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సిక్స్టీ నైన్ భలే పడింది. మొన్నటి వరకు అసలుకి హెడ్డే తగలకుంటుండే. వాడు ఎవడో యూట్యూబ్లో చూపించాడు భయ్యా. లిటరల్లీ యూట్యూబ్లో ఎవడన్నా చూపించే మాత్రం అస్సలు నమ్మకండి. సెన్సిటివిటీ సెట్టింగ్స్ చెత్తనా కొడుకు. సెన్సిటివిటీ అని లోపల బ్లూ స్టాక్స్ స్క్రిప్ట్లో పోయి ఏదో అబ్బా మింగినాడు. అయినా కూడా నేను ఎలిమినేట్ అయిపోతాలే, ఉండదు మేబీ నాకు. చూసినారా ఆరాటం, చూసినారా తమ్ముని ఆరాటం అన్న పోరాటం. ఈ క్యాప్షన్ బాగుంది. వాయిప జోన్లు ఇరికిస్తాం పోదామనే. నైస్ రా తమ్ముడు. ఒరేని నేనేదో హెల్త్ వస్తుందని కొడతాంటే పగల కొడతా ఆడీడు. టూ హండ్రెడ్ వచ్చింది ఇంకంటే ఇంకా పంబర్ రేక్ కొట్టచ్చు తమ్ముడు. ఏయ్ బ్రో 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 ఉర్ర చచ్చిపోతా చచ్చిపోతా. నైస్ రా తమ్ముడు, కొట్టినవరా రెండు రౌండ్లు. వాయమ్మ లా లాల్ ఇప్పుడు ఉంది ఆగు, నాకే లాలే మోటచ్చావా నీకుంది ఆగు తమ్ముడా. పాపం లేని జాలి పడి వదిలిపెడితే గైస్ చూసినారా, ఇది ఇది వీళ్ళకి వచ్చినది అన్నమాట. నీకుంది తమ్ముడా, నువ్వు బూయా మర్చిపో.
Spawn E P for everybody.
ఒరే నీ అక్క ఏంది పీ నైంటీ కొన్నానా? ఎంపీ ఫార్టీని వచ్చితే సుక్కలు చూపించండి అట్లనే. సరే అయిపోయింది ఏదో అయిపోయింది. ఇంకా లా లాలే మోట వేసినాక ఇంకా బతకనీయకూడదు.
లాలేమోటి వేసినాడు అన్నాయుడు. వావ్, ప్యూర్ రెడ్ నెంబర్ కొట్టేసినాం. వానికి కూడా హెల్త్ పోయింటది. మనం వాయిపు చూసినారా, హెల్త్ పోయినా కూడా వేసుకోకుండా కిల్ కక్కుర్తి బ్రో, పంబర్ రేక్ కొట్టాల. ఆ నువ్వు లాలేమోట వేసినందుకు నీ మీద కచ్చ తీర్చుకొని డ్రాప్ కూడా సహకరించింది తమ్ముడా. యాడ నుంచి యాగన్నుతో కొడతారో చూసినాడా, మళ్ళీ లాలేమోట వేస్తాడు. ఓ గాయస్ లిటరల్లీ పిచ్చ డ్యామేజ్ ఇచ్చేసినాం. అబ్బా గుడ్డి అడ్డు తగిలిందిలే, లేదు బోయ కొట్టుతున్నాడు చూసండి తమ్ముడు. కానీ అక్క లాలేమోట వేద్దాం అనుకోని ఏమైంది లాలే మళ్ళీ వేయచ్చు కదా.
ఏ ఏ వేసినా సే ఓ
వేసినావు వేసినావులే వేసినావులే సూచనలే.
ఓ ఓ ఓ
కానీ కానీ ఓ నెక్క బూయా కొట్టేస్తాడేమో సూచ్ అంటే బూయా కొట్టేటట్టే ఉన్నాడు guys.
Restored E P for everybody.
కొట్టేస్తున్నావా?
ఇది చాలా ఘోరం గాయస్. మా తమ్ముడు నన్ను కొట్టి లాలేమోట వేసి వా అబ్బా ఇంతకంటే ఘోరమైన అవమానం ఏడ ఉండదు. సరే కానీ ఏం చేస్తావు తమ్ముడే కదా.
ఇదేంది
నాకు నెట్ పోయి నాలుగు రౌండ్లు కొట్టినాడు. ఇంకా నాలుగు ఐదు ఆరు మూడు రౌండ్లు బాగానే కొడతానులే. నాకు ఒకటి ఇప్పుడు ఒకటి ఈ రౌండ్ కొడితే బూయా ఏముంది ఇంకా వానికి బూయా రాసి పెట్టిన అందుకే నెట్ పోయింది మళ్ళీ. సరే కొంచెం జాగ్రత్త ఆడాలి, వన్ ట్యాప్లో ఆడకుండా స్ప్రే హెడ్ స్ప్రే చేస్తే మరి గుడ్డి ఇందాక తగిలినట్టు హెడ్ తగిలితే ఇంకేం చేయలేం మనం. ఆ దిక్కున ఉన్నాడు. ఎక్స్ ఎత్తుకున్నావు కదా,
యాక్చువల్గా
తీసుకోలే ఇందాక. గాయస్ లిటరల్లీ కొట్టేసినాం మేము. దయాత్ములం అందుకే ఇట్లాంటి ఎమోట్లే వేస్తాం. మాకు కనికరాలు ఉన్నాయి, జాలి దయాలు ఉన్నాయి. మేము సీజన్ ఎయిట్ ప్లేయర్లం, మాకు ఎమోట్లు
స్నైపింగ్ ఆడదాం. స్నైపింగ్
స్నైపింగ్ కానిలే.
Resources here.
నువ్వు స్నైపింగ్ బాగా ఆడతావని వాయప్ప స్నైపింగ్ ఆడుతున్నాడు చూసినారా గాయస్.
గ్లోవాలి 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 అయిపోయింది.
సర్లే
Restored E P for everybody.
ఇంకా ఓరియోనీనా పెట్టుకోయింటే నీకు సుఖాలు కనబడేవి. నీ లక్కు దిమిత్రి, సోనియా దిమిత్రి వచ్చింది నీ లక్. ఓన్లీ ఏడబ్ల్యూఎం, మళ్ళీ ఏడబ్ల్యూఎం తెచ్చుకున్న తర్వాత వేసేద్దామా?
ఇదో ఏ
మాకు తెలుసులే నాయనా గ్లూవాలు అడిగినావు కానీ. కాదు ఇటు చూపి, నువ్వు వెస్ట్ అవి కొనుక్కోవా? ఇటు చూపి, ఎందుకు వెస్ట్ కొనుక్కోను? అవి కొనుక్కోవాలా కదా, వెస్ట్ కొనుక్కోవాలా కదా. వాయ్ బా ప్రతి రౌండ్లో అట్లనే వస్తున్నావు నువ్వు వెస్ట్ కొనుక్కోకుండా.
వచ్చా బాగా వెస్ట్ కొనుక్కొని వచ్చా.
వా
ఇందాక వెస్ట్ ఇప్పుడు డబ్బులు అయిపోయినాయని తెచ్చుకోవచ్చు.
మళ్ళీ అడిగింటే నేను కొనుక్కుంటా కదా వెస్ట్.
బాగా వచ్చి
ఏడబ్ల్యూఎంతో తక్కువ అంచనా వేయకూడదు, బాగా కొడతాడు ఏడబ్ల్యూఎంతో. అమ్మో గుడ్డిగా తగిలినా కూడా వానికి బూయా వచ్చేస్తుంది. గాయస్ వచ్చేసింది, జస్ట్ మిస్.
వెనక వెనక నుంచి వచ్చి కొట్టిండు గాయస్.
నేను జోన్లో పడుతుంది. వెనక నుంచి సందు బొక్కేసుకొని కొట్టినావు నువ్వు, బొక్క ఏమన్నాడు బొక్క నేను వాయబ్బా. ఇప్పుడు తీసుకో వెస్ట్ అవి.
Restored E P for everybody.
Guys five one సిక్స్లో ఉంది పాపం. ఇది కొట్టగలమా లేదా?
ఏడు తెచ్చుకుంటున్నా స్నైపింగ్.
ఏడబ్ల్యూఏనా?
నేను ఇది తెచ్చుకున్నా, నేను
ఏం తీసుకున్నావు ఏం తీసుకున్నావు?
ఇది తీసుకున్నా నేను డబల్ చాటు అది ప్యాక్.
ఓ షేట్, సరేలే డబుల్ షాట్ నేను అట్టనే వస్తలే.
నాకు ఒకటి ఏడబ్ల్యూఎం, నాకు ఒకటి ఏడబ్ల్యూఎం
ఏడబ్ల్యూఎంతో యావద్దులే, నువ్వు దానిలోతోనే ఆడు, నేను ఏడబ్ల్యూఎంతోనే ఆడతా. బూయా వచ్చే వచ్చిందిలే నీకు.
యాస
డ్రాప్కి వెళ్ళిరా,
డ్రాప్కి వచ్చింది.
వస్తానా? Guys A W M versus double barrel and ఒప్పా మింగినాడు మింగినాడు. అబ్బా One tap లగా దియా రే, బతికిపోయినా.
Help me!
వడ్డే అమ్మా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దేంతో కొట్టినావు విజయ్?
డేట్ ఇవ్వాలి.
డెజర్ట్ సరే సర్లే, తక్కువ అంచనా ఎవరు చూసినారా? అటా అని లాలీమోర్లు లేచి మేము ఊరుకుంటామా ఏంది?
బాబా బాబా ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి బాగా వస్తుంది.
తమ్ముడులే అన్నలే ఎవడైనా సరే చంపి బొందలో పెట్టేది. కానీ ఖచ్చితంగా బుయ్య అయితే వీనికేలే, బుయ్య వానికి రావాలి కాబట్టి
ఏ ఏ.
ఒక నూట యాభై ఇచ్చేసినాం. తెరుచుకొని వస్తారులే బయటికి. రెండు నూట యాభైలు పన్నాయి అనుకున్నాను నేను యాక్చువల్గా. నేను పోతాను, నీ సావు నువ్వు సావు. ఇరికిద్దామా జోన్లో? ఆ దిక్కు నుంచి వస్తాడా? ఓ జోన్ షిఫ్టింగ్ అవ్వదా? ఓరి నీ అక్క, నన్ను ఇరికిద్దాం అనుకున్నాడు కానీ వాడే ఇరుక్కుంటున్నాడు.
ఓ ఓరే ఓరే
ఇరుక్కున్నాడు
నీ అబ్బా
గాయస్. నాకు తెలుసు ఎవడన్నా ఆడ గ్లూ వాళ్ళు తెచ్చాడా, ఆడ నన్ను ఇరికిద్దాం అనుకున్నావు కదా,
నీలో జోను జోన్ నీకు వచ్చింది, అది జోన్ ఇక్కడ వచ్చింది.
అదే నన్ను ఇరికిద్దాం అనుకున్నావు మొత్తాన్ని. అది మ్యాటర్, అది చెప్పు చూసేటోళ్ళకి. చూసినారా గాయస్?
మళ్ళీ స్నైపింగేనా? స్నైపింగేనా?
Restored E P for everybody.
నీ ఇష్టం, యాద తెచ్చుకోమంటావు నువ్వు.
స్నైపింగే తెచ్చుకున్నాను. స్నైపింగే స్నైపింగ్ డెజిటల్
నువ్వు ఏ క్యారెక్టర్ వేసుకున్నావు, ఏ క్యారెక్టర్ పెట్టుకున్నావు?
ఊకాంగ
ఊకంగా.
దీనికి
సరేలే తమ్ముడు, నీకోసం త్యాగం ఇచ్చేస్తాపో, బూయా తీసుకోపో.
నువ్వు దిమ్మి తెలుసుకొచ్చుకున్నావు వేస్ట్ క్యాండిడేట్.
చిన్న తమ్ముడై అర్రే ఏ లిటరల్లీ అసలుకి లేదు భయ్యా, ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
ఏ ఏ ఏ
బూయా ఇద్దాం అనుకున్నా, నేను నిజంగా ఇద్దాం అనుకున్నా, ఒక నూట యాభై కొట్టి బూయా ఇద్దాం అనుకున్నా, అది గుడ్డే పడింది అసలుకి.
వంట వంట పడిందిలే.
గాయస్ ఇది ఇప్పుడు సీజన్ ఎయిట్ ప్లేయర్ అని పాపం అన్న అనే మర్యాద వద్దు, సీజన్ ఎయిట్ ప్లేయర్ అని మర్యాద లేకుంటే ఏమో ఇట్లనే ఉంటుంది గాయస్, ఓకేనా? అది లెక్క రికార్డ్ అవుతుంది, రికార్డింగ్ అవ్వట్లేదేమో అనుకున్నా. సిక్స్ బై సెవెన్ తమ్ముడు, కంగ్రాట్స్ తమ్ముడు, మూడు అన్న కొట్టినావు నా మీద. ఇంకొకసారి దా శాతనైతాలే అది అని రా.
దా ఇప్పుడు కుదరా
చూసినారా, ఇప్పుడు కూడా రావాలంట, స్టార్ట్ చేస్తాడు చూడు. ఏంది చెప్తా ఈ కాలం పిల్లలతో ఇట్లా ఉంటుంది.
ఇప్పుడు ఉంటానులే నీకు.
సరే కానిలే, మళ్ళీ ఆడతాం, మళ్ళీ కొడతా. ఈసారి కనికరం లేకుండా జీరో బై సెవెన్ కొడతా. Thank you for watching.
ఇప్పుడు కొట్టుకోవాలా?
Tata, bye bye guys, love you all.
ఇప్పుడు ఇప్పుడు.